స్నేహితులందరికీ స్వాగతం సుస్వాగతం తిరిగి మన కార్తిక్ ఐకాన్ యూట్యూబ్ ఛానల్లోకి. చాలా జాగ్రత్తగా వినండి. సో ఇది ఈ వీడియో మీకు చాలా లైఫ్ చేంజింగ్ వీడియోగా మారిపోతుంది. సో చాలా ఓపికతో మీరు ఏదైనా పనులు చేస్తున్నా ఆపుకొని ఈ వీడియోని అయితే చూడండి. సో దీంట్లో ఎటువంటి మోమాటం లేదు. ఎందుకు ఇన్నిసార్లు నొక్కి వక్కాయించి చెబుతున్నాను అంటే, సో అంత మీరు కలి బారిన పడకుండా ఉండేలాగా చేసే బాధ్యత నాది. సో యాజ్ ఇన్ఫ్లుయెన్సర్గా నాది కాబట్టి మీకు చెప్తాను. సో అందుకనే మీ చుట్టుపక్కల ఎటువంటి డిస్టర్బెన్సెస్ జరిగినా కానీ పట్టించుకోకుండా మీకు ఏదైనా పనున్నా ఫ్రీగా అయినా కానీ ఈ వీడియోని చూడండి, కానీ చివరి దాకా చూడండి, చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. ఈరోజు వీడియో ఏంటంటే, సో పోయిన వీడియోలో మీరు నమస్కారం వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ తెలుసుకున్నారు. దానికన్నా ముందు వీడియోలో బొట్టు ఎందుకు పెట్టుకోవాలో సో దాని వెనకాల ఉండే సైంటిఫిక్ రీజన్ తెలుసుకున్నారు. ఈరోజు మీరు తెలుసుకోబోయేది ఏంటంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియో మీ ముందుకు వచ్చిందంటే భగవంతుడు మిమ్మల్ని కలి బారిన పడకుండా ఉండడానికి సో ఈ వీడియోని మీ ముందుకైతే తీసుకొచ్చారు. అందుకనే ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది ఈ కలియుగం గురించి, కలికి గురించి, కలి గురించి. సో మీరు చివరి దాకా చూడండి. సో మీ చుట్టుపక్కల ఎటువంటి డిస్టర్బెన్సెస్ అయినా సో వాటిని మాత్రం పట్టించుకోకుండా ఫోకస్డ్గా నేను చెప్పే ఈ ఐదు విషయాలని గుర్తు పెట్టుకోండి. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను చెప్పింది తర్వాత తిరిగి పాటించడానికి ప్రయత్నించండి. సో లేట్ చేయకుండా మనం నిత్యం భగవంతుని నామజపం ఎందుకు చేసుకోవాలి, ఒకరికొకరం కలిసినప్పుడు ఎందుకు జై శ్రీరామ్ అని అనాలో నేను చెప్పిన తర్వాత మీకు రియలైజేషన్ వస్తే మీరైతే దీన్ని ఆచరణలో పెట్టండి పక్కా. ఏంటంటే ప్రతి ఒక్కరిని ఒకవేళ మీరు నేను కలిసినప్పుడైనా మనం అందరం ఫస్ట్ హాయ్ హలో మర్చిపోయి ఏమనాలి, జై శ్రీరామ్, రామ్ రామ్ అని అనాలి. సో ఒకప్పుడు మన తాతలు ముత్తాతలు ఎలా పిలుచుకునేవారు, కలుసుకునుడు కలుసుకునుడే రామ్ రామ్, సో ఇలా పిలుచుకునేవారు. కానీ ఇప్పుడు మన మధ్యలో కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల మన సనాతన ధర్మం సైన్స్ని మనకు అందించడంలో పెద్దవాళ్ళు చేసిన తప్పు, లేదంటే వేరే వాళ్ళు మన మీద ఆగ్రహించి సో వాళ్ళ రూల్స్ మనకి రుద్దో, సో మనమైతే ఇన్ని రోజులు తెలుసుకోలేము. ఇప్పుడు తెలుసుకుంటున్నాం కాబట్టి పక్కా ఆచరణలో పెట్టండి. ఎందుకు ముందుకే ముందే చెప్తున్నానంటే సో ఇది మీరు పాటించాలి, పాటిస్తేనే సో ఈ వీడియో చూస్తానికి మీరు అర్హులు అన్నమాట. సో ఏంటా కలియుగం గురించి ఐదు విషయాలంటే, సో మన వాడుక భాషలో నేనైతే చాలా చక్కగా చెప్పడానికి ప్రయత్నిస్తాను, మీరు కూడా చాలా మంచిగా వినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో ఈ విషయం నేను తెలుసుకోవడానికి మూడు సంవత్సరాలు పట్టింది. నా ఈ మూడు సంవత్సరాల కష్టం సో పది నిమిషాలు పదిహేను నిమిషాలలో మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సో మీరు తెలుసుకొని రియలైజ్ కండి. ఏంటంటే లేట్ చేయకుండా ఈ ఐదు విషయాలు మనం తెలుసుకుందాం. సో స్టార్ట్ చేద్దామా? సో ఫ్రెండ్స్, ముందుగా మొదటి విషయం ఏంటంటే, సో మొదటి విషయం గురించి చెప్తలేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది ఒక కథ రూపంలో చెప్పాలి కాబట్టి ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మన సంస్కృతి సాంప్రదాయాల్లో ఉండే కథలు ఏవైతే ఉన్నాయో దాంట్లో ఉండే అర్థాలు మనం పట్టుకోవాలి. సో కృష్ణునికి ఈ పువ్వు ఇష్టం, మనం ఈ పువ్వు పెట్టాలి, రామునికి ఈ పువ్వు ఇష్టం, ఈ పువ్వు పెట్టాలి, శివయ్యకి ఈ పువ్వు ఇష్టం, ఈ పువ్వు పెట్టాలని కాదు. సో దాంట్లో ఉండే అర్థం తెలుసుకోవడానికి మన ప్రతి కథ రూపంలో చెప్పేవారు అనమాట. ఎందుకంటే ఒకప్పుడు మన లెక్క సినిమాలు ఉండేవి కాదు కదా. సో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే మన నిత్య భాషలో చెప్పేవారు. సో అందుకనే నేను కూడా మీకు ఒక స్టోరీ రూపంలో చెప్పాలని అనుకుంటున్నాను. సో ఈ స్టోరీ నాకు వీలైతే నేను సినిమా తీద్దామని అనుకున్నా, కానీ ముందే చెప్పాల్సి వస్తుంది. కానీ నో ప్రాబ్లం, ప్రొడ్యూసర్ ముందు కథ చెప్తున్నట్టు అని భావించి చెప్పేస్తాను. సో ఏంటంటే, సో మన కలి ఎప్పుడు మొదలైన అంటే అంటే మన కలియుగం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే, ఎప్పుడైతే కృష్ణుడు తన సోల్ని విడిచిపెట్టాడో అప్పటి నుంచి మన కలియుగం అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటి నుంచి తను చేసే డ్యూటీ కొనసాగించాడు. ఈ కలి ఎవరో కాదు, స్వయాన బ్రహ్మచే బ్రహ్మ కొడుకే అన్నమాట. సో అతను డ్యూటీ ఏంటంటే మనని మాయలోకి లాగి మనల్ని నాశనం చేయడం, మన జీవితాన్ని నాశనం చేయడం ఆయన డ్యూటే అది. బ్రహ్మదేవుడు ఆయనకి ఇచ్చిన డ్యూటే అది. ఎందుకంటే ఇది కలియుగం, ఇదే చివరి యుగం మనకు ఆల్రెడీ. సో ఇది చివరి యుగం కాబట్టి ఈ చివరి యుగంలో ఒక్కొక్కరు నాశనం అయిపోతుంటే, సో ఆ తర్వాత భూకంపాలు అవన్నీ వచ్చి, సో అవన్నీ వేరే టాపిక్ కాబట్టి ఇప్పుడు మనం కలిబారిలో పడకుండా ఏం చేసుకోవాలి అనేది నేను చాలా చక్కగా చెప్తాను కథ రూపంలో, మీరు కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సో ఏంటంటే, ఒకానొక అప్పుడు పరీక్షిత్ మహారాజు ఉండేవాడు. సో అతని గ్రామంలో ఈ కలి, సో అతను చాలా మంచిగా చూసుకునేవాడు. అలా గ్రామంలో ఎవరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రతి ఒక్కరికి, సో రామ్ రాముడు ఎలా తన రాజ్యాన్ని చూసుకున్నాడో అలా పరీక్షిత్ మహారాజు అయితే చూసుకునేవాడు. సో అప్పుడే ఈ కలి అనేది ఆ రాజ్యంలోకి ఎంటర్ అయింది. సో ఎంటర్ అయినప్పుడు ఈయన తన దగ్గరికి వెళ్ళి అడిగాడు అనమాట. సో ఏంటి మా రాజ్యంలోకి వచ్చి మా ప్రజల్ని పట్టి పీడిస్తున్నావు, ఏం కావాలి నీకు, మా ప్రజలను వదులుతావా లేదా, లేదంటే చంపేస్తాను అని చెప్పి బెదిరించాడు. సో ఎందుకు బెదిరించాడంటే ఆ పరీక్షిత్ మహారాజుకి అంత శక్తి ఉండేది. సో ఆయన అన్ని ధర్మమైన పనులు చేసేవారు. సో అందుకని అంత శక్తి ఉంది ఆయనకి. సో ఆయనకి కలే భయపడ్డాడు. సో కలి ఏమన్నాడంటే, నేను రాక్షసుని కాదు, నన్ను అంత మొందించడానికి నేను స్వయమున బ్రహ్మచే తయారు చేయబడ్డవాడిని. సో నా డ్యూటీ ఏంటంటే నాశనం చేయడమే. అంటే ఆ పరీక్షిత్ మహారాజ్ ఏమన్నాడు అంటే, లేదు అవసరం లేదు, నువ్వు మా రాజ్యంలోకి రావాల్సిన అవసరం లేదు అని అంటే ఆ కలి ఇక ప్లీజ్ అని చెప్పి మాయ చేసో మంత్రం చేసో ఆ రాజుకి ఒప్పిస్తాడనమాట. సో ఆ రాజు ఏమంటాడంటే, సరే మా రాజ్యంలోకి రావాలి, మా దేశంలోకి రావాలి, నువ్వు మన సంస్కృతిలోకి రావాలి, నా మనసులోకి రావాలంటే సో నీకు ఐదు స్థానాలు ఇస్తున్నా, ఆ ఐదు స్థానాల దగ్గరనే నువ్వు ఉండాలని షరతు పెట్టి, ఏంటా ఐదు షరతులు అంటే చాలా బాగా గుర్తుపెట్టుకోండి. సో ఫస్ట్ వచ్చేసి కలి ఎక్కడెక్కడ ఉండేటట్టు వరం తీసుకున్నాడు అని అంటే, ఎక్కడైతే జూదం జరుగుతుందో అక్కడ ఉంటాడు, ఎక్కడైతే ఇద్దరు వ్యక్తులు మాట్లాడు ఇద్దరు వ్యక్తులు లేని మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుకుంటారో అక్కడ ఉంటాడు. సో ఎక్కడ మద్యం మాంసం తింటారో అక్కడ ఉంటాడు. ఎక్కడైతే స్త్రీ విచ్చల విడిగా తిరుగుతూ, ఏ అంటే మన భాషలో చెప్పాలంటే my life my rules అనే లేడీస్ ఉంటారు కదా, సో అలాంటి వాడి దగ్గర కలి ఉండడానికి పర్మిషన్ తీసుకున్నాడు. సో కలికి నాలుగు ప్లేసెస్ ఇచ్చాడు పరీక్షిత్ మహారాజు. కానీ కలి ఏం చేశాడంటే రిక్వెస్ట్ చేశాడు మళ్ళీ మహారాజుని, దేవుడు అదేంది రాజా నాకు ఈ నాలుగు స్థానాలు సరిపోవు, ఇంకొక్కటి చూడు, ఇంకొక స్థానం చూడు, మీ కాలు మొక్తా అని చెప్పి ఇక పరీక్షిత్ మహారాజుని మాయ పెట్టాడు. సో మాయలోకి దింపి, సరే నువ్వు చెప్తున్నావుగా, ఇంతగా అడుగుతున్నావుగా, ఇంకొక స్థానం ఇస్తా, ఏంటంటే బంగారం అని మాట ఇచ్చాడు. నోరు జారి కథం. ఆ మాట ఇచ్చాడో లేదో, అప్పట్లో ఏంది, ప్రతి మహారాజు కిరీటం, బంగారు కిరీటం, నగలు ధరించేవారు బంగారంని. సో ఆ పరీక్షిత్ మహారాజే బంగారం వేసుకున్నాడు కాబట్టి ఫస్ట్ ఎంటర్ ఎంటర్ కావడే పరీక్షిత్ మహారాజు లోపటికి ఎంటర్ అయ్యాడు. సో ఇక పరీక్షిత్ మహారాజు లోపటికి ఎంటర్ అయ్యాడంటే ఇక ఆ రాజ్యం సంగతి ఇక మీకు చెప్పక్కర్లేదు. సో ఇక ఎలా నాశనం అయిపోయిందో, సో ఆ నాశనమైన యుగంలోనే మనం ఉన్నాం. సో ఈ ఐదు చా ఈ ఐదు జాగాల్లోనే కలి ఉన్నాడు. సో మీకు ఇంకా డీటెయిలింగ్గా ఆ జాగాల గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే ఇప్పటి కాలంలో కలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడ ఉంటాడంటే మన లోపట్నే ఉంటాడు. అది కూడా రైట్ చేతి దగ్గరనే ఉంటాడు. లెఫ్ట్ చేతిలో దేవుళ్ళు ఉంటారు, రైట్ చేతిలో కలి ఉంటాడు, రైట్ సైడ్ ఉంటాడు. అన్ని రాంగ్ పనులు చేపిస్తుంటాడు ఈ చేత్తోని. ఫర్ ఎగ్జాంపుల్ ఈ చేత్తోనే మందు తాగుతాం, ఈ చేత్తోనే మాంసం తింటాం, ఈ చేత్తోనే ఎవరినైనా కొట్టడానికి ఫస్ట్ ఈ చేతే లేస్తుంది, ఎవరైనా బెదిరించడానికి ఈ చేతే లేస్తుంది. చాలా చెడ్డ విషయాలకి ఈ చేతినే వాడతాం, ఎందుకంటే కలి ఇక్కడున్నాడు కాబట్టి. అయినా మీరు అర్థం చేసుకోండి, ఇది మీ తప్పు కాదు, కలి మీతోని చేయిస్తున్నది అని. సో ఈ కలి ఎలా మాయ క్రియేట్ చేస్తాడు అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ రీసెంట్గా మనం బెట్టింగ్ యాప్స్ గురించే చూద్దాం.
మీ ఫ్రెండ్ బెట్టింగ్ యాప్ ఆడే ఫ్రెండ్ నీకు ఉన్నాడు అనుకో, సో నీకు అలవాట్లేదు, కానీ మీ నువ్వు మీ ఫ్రెండ్ పక్కన కూర్చున్నావు, ఫర్ ఎగ్జాంపుల్ కూర్చొని చూస్తున్నావు. సో మీ ఫ్రెండ్కి ఫస్ట్ చాలా పైసలు రప్పించేలాగా చేస్తాడు ఈ కలి. ఫస్ట్ మీ ఫ్రెండ్ లోపలికి పోతాడు, వాడు బెట్టింగ్ ఆడుతున్నా అంటేనే ఇక మహారాజు దగ్గర పర్మిషన్ తీసుకుందిగా, ఎవరైతే బెట్టింగ్ ఆడతారో వాళ్ళ మనసులోకి నేను వెళ్ళొచ్చని. సో అలా బెట్టింగ్ ఆడుతున్న లోపలికి ఫస్ట్ ఆడు ఇన్బుల్ట్ ఉండిపోతాడు. కానీ మన వైపు ఎలా వస్తాడు అంటే, మనం వాళ్ళ పక్కన కూర్చొని ఆ బెట్టింగ్ యాప్ని చూస్తున్నప్పుడు వాళ్ళకి మస్తు పైసలు వస్తుంటాయి అన్నమాట స్టార్టింగ్లో. వాళ్ళు ఇక అది కొంటారు ఇది కొంటారు. సో ఆ మాయను చూసి మనకేమనిపిస్తుంది, అరే అమ్మ గీనికే ఇన్ని పైసలు వస్తున్నాయి, నేను ఇంకా మేధావిని, నేను ఆడితే జీవితం సెట్ అయిపోతుంది అని కథం. మీరు కూడా డౌన్లోడ్ అయ్యేటట్టు మిమ్మల్ని కూడా నాశనం చేస్తానికి స్టార్ట్ చేస్తాడు. మీ మనసులో కూడా మంచిగా మీరు ఉండేవాళ్ళు మీరు కూడా రాజు లెక్క నాశనం అయ్యేలాగా ఫస్ట్ మీ లోపలికే జొరుతాడు అనమాట కలి. సో జొర్రి మీ లైఫ్ని కూడా బర్బాద్ చేసేస్తాడు. సో అందుకనే బెట్టింగ్ ఎవరైనా ఆడితే సో టైం పాస్ కూడా చూస్తాను ఆ బెట్టింగ్ ఎలా జరుగుతుందని అని కూడా ఆ జాగాలో ఉండడానికి ప్రయత్నించకండి. సో దూరంగా ఉండండి ఈ బెట్టింగ్ యాప్కి. సో ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి సో విచ్చల విడిగా తిరిగే మహిళ. సో ఆ మహిళ గురించి మీకు చెప్పక్కర్లేదు విడిగా. సో డ్రెస్సింగ్ సెన్స్ సో చెప్పక్కర్లేదు, డ్రెస్సింగ్ సెన్స్ ఎట్లుంటుందో ఆ మహిళది. So my life my rules అన్న మహిళ గురించి విడమర్చి చెప్పడంలో సో మన లోపలికి మళ్ళీ కలి వస్తాడు కాబట్టి సో నెగటివ్ మాట్లాడొద్దు కాబట్టి సో ఆ మహిళ గురించి ఎక్కువగా ప్రస్తావించాలని నేను కూడా అనుకుంటలేను. సో అలా విచ్చలవిడిగా తిరిగే ఆడవాళ్ళలో కూడా కలిగి ఉంటాడు వాళ్ళ వెంబడి. సో వాళ్ళకి వాళ్ళ వీళ్ళ డ్యూటీ ఏంటంటే వీళ్ళ వాళ్ళ ఏవైతే చూపించొద్దో వాయిస్గా అవి చూపించి అట్రాక్ట్ చేసుకొని మీతోని సర్వం సార్థం నాకు ఇచ్చేస్తారనమాట. సో అలాంటి ఆడవాళ్ళతోని దూరంగా ఉండండి. టైం పాస్ కూడా మాట్లాడుతుంది అని చెప్పి చూపెడుతుంది అన్ని అని చెప్పి పోయారనుకో కథం, లైఫ్ బర్బాద్ అయిపోతుంది. కలి మీ లోపలి కూడా ప్రభావించి మీ బతుకును కూడా బర్బాద్ చేసేస్తాడు. సో విచ్చలవిడిగా తిరిగే లేడీ దగ్గర నుంచి దూరంగా ఉండండి. ఆ తరువాత సో ఎవరైతే ఇద్దరు వ్యక్తులు లేని మూడోవాడి గురించి గలీజ్గా మాట్లాడుకుంటారు, లేదంటే ఇది ఇప్పుడు అలానే ఉంది కదా సమాజం కూడా, ఎలా అంటే మన ముందు ఒకటి మాట్లాడతారు, లేనప్పుడు ఇంకోటి మాట్లాడతారు. ఇదే కలి ప్రభావం అన్నమాట. సో మీ ఫ్రెండ్ ఆల్రెడీ ఆ కలి ప్రభావంలో ఉన్నాడు, అది మీ ఫ్రెండ్ తప్పు కాదు, కలి వాళ్ళతో అలా చేపిస్తున్నారు. అందుకనే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళని కూడా ఎన్లైటింగ్ చేయండి. సో మీరు చేసే తప్పు మీరు చేస్తలేరు, ఈ కలి చేపిస్తున్నాడు మీతోని, లేదంటే మీరు కూడా మంచి వాళ్ళే అని సో వాళ్ళకు కూడా తెలిసేటట్టు చెప్పండి, లేదంటే ఈ వీడియో షేర్ చేయండి, తెలుసుకుంటారు. సో అలాంటి డిస్కషన్లో ఎవరైతే మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడుకున్నప్పుడు ఇద్దరు వ్యక్తులు, అలాంటి డిస్కషన్లో కూడా మీరు పాల్గొనకండి. ఒకవేళ మీరు అక్కడ ఉంటే మీరు చేయాల్సింది ఏంటి? భగవంతుని నామజపం చేసి మౌనంగా ఉండడం. ఒకవేళ వాళ్ళు కావాలని మిమ్మల్ని అడిగి అడుగుతారు అనమాట, ఏంద్రా నువ్వేం సపోర్ట్ చేస్తలేవు మేము ఇద్దరం మాట్లాడుకుంటుంటే, సో వీడు ఇట్లా అంటాడు, వాడు అట్లా అంటాడు, నువ్వేం చెప్పవేంద్రా, నీకు తెలుసురా, నీ ఎంబడే తిరుగుతాడు గారా అని మనల్ని చాలా వరకు లాగుతారు. లాగేది ఆయన కాదు, కలి. సో ఆ చెడు మాట్లాడేటప్పుడు కూడా మనకు కూడా ఒక ఆతృత వచ్చి వెంటనే టెంప్ట్ అయి మాట్లాడుతుంటాం కదా మనం కూడా ఇతరుల గురించి చెడు. సో అలా మాట్లాడకుండా ఉండాలంటే సో మన ఫోకస్ అంతా దైవం మీద పెట్టి కేవలం నామజపం చేయండి. సో ఇద్దరు వ్యక్తులు చెడుగా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ దగ్గరికి దూరంగా ఉండడానికి, వాళ్ళ దగ్గరికి తప్పించుకొని ఎటన్నా వెళ్ళిపోవడానికి ప్రయత్నించండి. సో మూడు జాగాలు అయిపోయినాయి కదా, ఇంకా నాలుగో జాగా. సో ఎక్కడ? మద్యం మాంసం తినే జాగా. సో ఆ తినే జాగాలో కూడా ఈ కలి మహారాజు ప్రభావం ఉంటది. అందుకని బహుశా తాగే ముందు ఒకలాగా మాట్లాడతారు, తాగినాక ఒక ఒకలాగా మాట్లాడతారు. సో ఇది కూడా కలి చేసే ప్రభావం కాబట్టి కొంతమంది ఎట్లా అంటే ఇప్పుడు నాలాంటి వాళ్ళని కూడా పిలుచుకుంటారు కదా, థమ్స్అప్ అన్న తాగురా మాతో కూర్చొని అని చెప్పి అంటారు కదా. సో అట్లా అన్నా కానీ నాకు పని ఉందని చెప్పి వాళ్ళ ఆడ కూర్చున్నా సరే మీరు దూరంగా వచ్చి కూర్చోండి, లేదంటే ఆ సిట్టింగ్లో మీరు కూర్చో కూర్చోకుండా ఉండండి. ఎందుకంటే ఫర్ the time pass కైనా థమ్స్అప్పే కదా, నేనేం తాగుతా వెళ్ళి జస్ట్ వాళ్ళ కంపెనీ ఇస్తా అని కూర్చున్నారనుకో, కథం కలి ప్రభావం మీపై చూపిస్తుంది. ఎలాగంటే సో వాళ్ళు స్టార్టింగ్ ఎంత మంచిగా మాట్లాడతారు మందు తాగినాక, సో అరే ఇంత కిక్కుందా ఇది అని చెప్పి మెల్లగా మీరే స్టార్ట్ చేస్తుంటారు అన్నమాట. సో ఎందుకు వచ్చిన గోల, సో మనం ఎట్లకైనా టెంప్టింగ్ ఉంటే మనం ఆగం కాబట్టి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడ ఉండకపోతేనే బెటర్ అని నా ఒపీనియను. సో లేదంటే కలిబారిన ఈజీగా పడిపోతారు. ఒకవేళ ఉండాల్సి వచ్చినా కానీ మీరు ఏంది మీ ఫోకస్ అంతా ఎక్కడ ఉండాలి, దైవ నామ జపం మీదనే ఉండాలి. ఆ తరువాత ఇంకొకటి ఇంకొక చోటు ఇచ్చాడు కదా, సో కలి మహారాజుని రిక్వెస్ట్ చేసుకొని ఇంకో చోటు తీసుకున్నాడు, అది ఎక్కడ? బంగారం. సో బంగారంలో కూడా కలిగి ఉంటాడు, జాగ్రత్త. భార్య భర్త మధ్యలో ఎక్కువగా ఈ బంగారం ప పట్లనే గొడవ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మా పుట్టింటోళ్ళు పెట్టిన నగలు తాకట్టు పెట్టి చేయించావు అనుకుంటే డిస్కషన్ స్టార్ట్ అయ్యి సో ఒక్కొక్కటి గొడవకి దారితీస్తుంది. సో బంగారంలో కూడా కలిగి ఉంటాడు కాబట్టి ఆ బంగారానికి ఆ బంగారం యొక్క డిస్కషన్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. లేదంటే సో మహారాజు ఏమో బంగారంలో ఉండమని స్టైల్గా చెప్పాడు, ఆ మహారాజు లోపట్నే బంగారం వేసుకున్నాడు, దూరిపోయాడు. అంత నీతి నిజాయితీ మహారాజునే నాశనం చేసిన కలి ఇక నిన్ను నన్ను సామాన్య వ్యక్తిని నాశనం చేయలేడా చెప్పండి? మాయలో పంపించలేడా చెప్పండి? మీకు గర్వంగా మాట్లాడేలాగా చేయలేడా చెప్పండి? సో అంత మంచి మహారాజునే సో సార్థం నాకేసేసాడు. ఏ లాస్ట్కి ఏం చేస్తారంటే ఆయన చేసిన తప్పులకి ఏడు రోజులలోనే నువ్వు చచ్చిపోతావు అనే శాపం పెట్టేలాగా చేస్తాడు అనమాట. ఆ మహారాజు ఏడు రోజులలోనే చనిపోతాడు. అప్పుడే ఈ మహాభారతం కథ మన ముందుకు వస్తుంది. మీరు అందుకనే మీరు ఏం చేయాలంటే ఒక హిందువుగా మీరు ఇక నుంచి ఒకటే నేను కోరుకుంటుంది ఏంటంటే, మూడు పుస్తకాలలో భగవద్గీత, రామాయణం, మహాభారతం, ఈ మూడు పుస్తకాలలో వింటారా చదువుతారా నాకు తెలియదు, కానీ మీరు మాత్రం ఏదో ఒకటి ఈ రోజు నుంచి నేర్చుకోండి. లే అది నేర్చుకుంటే ఇప్పుడు మహాభారతం విన్నారంటే ఏ సిచ్యువేషన్లో ఎట్లా ఉండాలో మీకు తెలుస్తుంది. మహాభారతంలోని భగవద్గీత విన్నారంటే ఆత్మధైర్యం పెరుగుతుంది, ఎవరితో ఎట్లా ఏ సిచ్యువేషన్లో ఎట్లా ఉండాలని డైరెక్ట్ పరమాత్మనే మనకు చెప్పాడు కాబట్టి ఆత్మధైర్యం వస్తుంది. మనం రామాయణం వింటే ధర్మంగా ఎలా బతకాలో తెలుస్తుంది. అధర్మం చేయకుండా చేసే వాళ్ళు ఉన్నా మనం ముంగట మనం ఎలా ప్రవర్తించాలో సో రాముల వారిని చూస్తే తెలుస్తుంది. కాబట్టి మూడు పుస్తకాలలో ఏదో ఒక పుస్తకం చదవండి. అండ్ చాలా మంది సో విన్నారు కదా కలి ఎక్కడెక్కడ ఉంటాడో, సో ఎలాంటి స్థానాల్లో ఉంటాడో ఒక స్టోరీ అయితే విన్నారు కదా. సో అక్కడక్కడికి మీరు వెళ్ళి ఉండడు ఉండకుండా దూరంగా మౌనంగా ఉండడానికి ప్రయత్నించండి. సో ఈ స్టోరీ నాకెందుకు చెప్పినావు అని మీరు అడగొచ్చు. సో ఈ స్టోరీ ఎందుకు చెప్పిన అంటే ఆ ప్లేస్లలో ఉంటాడు కాబట్టి. సో మనం వాటి వైపు వెళ్ళొద్దు అని అంటే మనం ఏం చేయాలి? మనకు ఈ కలియుగంలో దేవుడిచ్చిన గొప్ప వరం ఏంటంటే ఋషులు మునులు కూడా బాధపడుతుంది అనమాట. ఏంటంటే అరే నేను కలియుగంలో పుట్టలేదేంట్రా అని. ఎందుకంటే మనకి దేవుళ్ళు ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే నామ జపం. నిత్యం భగవద్గీతలో కూడా చెప్తాడు శ్రీకృష్ణుడు, నిత్యం నువ్వు నా నామ నన్ను తలుచుకొని నీ పనులు చేసావంటే సో నీకు వచ్చే రిజల్ట్ నేను చూసుకుంటా, నువ్వు కేవలం నీ పని మీద ఫోకస్ పెట్టాలి. శ్రీకృష్ణుడు అంత మంచిగా చెప్పాడు భగవద్గీతలో. సో అట్లా చెప్పినప్పుడైనా అర్థం చేసుకోండి, ఈ కలియుగంలో మన మనం కలిబారిన పడవద్దు అంటే సో ఈ నామజపం వెనుకలు ఉండే సైన్స్ ఇది అన్నమాట. సో నిత్యం మన శరీరంలోనే కలిగి ఉంటాడు కాబట్టి సో మనం నిత్యం నామజపం చేసుకుంటే పని చేస్తూ ఈ చెడు వ్యసనాలు మన చుట్టుపక్కల జరిగిన ఫోకస్డ్గా ఉండడానికి, బాయ్స్కి అయితే వేరే వేరే థాట్స్ వస్తాయి గలీజ్ గలీజ్ అవన్నీ రాకుండా. సో ఈ కలి ఏం చేస్తాడంటే ఇంకొకటి చెప్పడం మర్చిపోయినా, ఈ కలి మనకి ఎరగా వేసేది ఏంటి అంటే సుఖం. సో ఇది చేస్తే నువ్వు సుఖ, ఇది చేస్తే ఒక అమ్మాయిని ప్రే విచ్చలవిడిగా తిరిగే అమ్మాయిని ప్రేమిస్తే చాలా సుఖపడతావు అనే మాయని క్రియేట్ చేస్తాడు. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే డైటింగ్ చేయాలనుకుంటే ఆ రోజే స్వీట్ ఐటమ్స్ ఎక్కువ వస్తాయి, ఆ రోజే సో అది ఎలా డిస్టర్బ్ అవుతుందో, సో ఈ కలి బారిన పడొద్దని మీరు సో సైలెంట్ ఒక మూల కూర్చున్నా కానీ ఒక మంచి అమ్మాయి నవ్వుకుంటూ పోతుంది మీ ముందుకొని, లేదంటే మీ ఫ్రెండ్ ఫ్రీగా మందు బాటిల్ తెచ్చిస్తాడు, లేదంటే మంచిగా ఏదైనా ఫన్నీ డిస్కషన్ జరుగుతుంది, ఇతరుల గురించి చెడు మాట్లాడుకుంటారు, బంగారం ఫ్రీగా నీకు నీకు రోడ్డు మీద పోతే దొరుకుతుంది, అది తీసుకుంటే మళ్ళీ మీరు నాశనం అయిపోతారు. సో అట్లా మాయ క్రియేట్ చేసి మిమ్మల్ని లాక్కుంటానికి ప్రయత్నిస్తాడు, ప్రతిసారి టెంప్ట్ చేస్తానికి ప్రయత్నిస్తాడు. ఈ కలిబారిన పడొద్దంటే మన దేవుళ్ళు మనకిచ్చిన గొప్ప గిఫ్ట్ ఏంటి? నిత్యం నామజపం చేయడం. మీ ఇష్ట దైవం ఎవరిదైనా నామజపం చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మూర్తి అవతారంలో ఎవరు ఇష్టం ఉన్నా మీరు ఏం చేయాలి? ఓం నమో నారాయణాయ భగవతే వాసుదేవాయ అనే నిత్యం నామజపం చేయొచ్చు. లేదంటే హరే కృష్ణ అని కూడా చేయొచ్చు, లేదంటే రాధే రాధే అని కూడా చేయొచ్చు, లేదంటే రామ్ రామ్ అని అనొచ్చు, జై శ్రీరామ్ అని కూడా అనొచ్చు. నిత్యం మీరు నేను ఈ ఆయాలో బంద్ చేసి నిత్యం తలుచుకోవాలి. సో లేదు నేను నాకు శివుడు మహాశివుడు ఇష్టం అంటే మీరు ఓం నమ శివాయ అని కూడా అనొచ్చు. లేదు నాకు దేవి దేవతలు ఇష్టము, దేవతలు అంటే నాకు చాలా ఇష్టము, ఏ దేవత అయినా సరే వాళ్ళ నామజపం ఏం ఏం పలకాలి నిత్యము అని అంటే శ్రీమాత్రే నమః అనాలి. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా, నమో నారాయణాయ నమో నారాయణాయ అని తలుచుకోవాలి, లేదంటే నమ శివాయ అని తలుచుకోవాలి, లేదంటే శ్రీమాత్రే నమః. ఈ మూడు నామజపాల్లో మీకు ఇష్టం వచ్చింది నిత్యం మీరు తలుచుకున్నారంటే మీరు మాత్రం కలిబారిన పడరు. సో ఇంకా ఫోకస్ పెంచుకోవాలంటే ప్రతిరోజు గుడికి వెళ్ళడానికి ప్రయత్నించండి. గుడి ఎటువంటి చోటు అంటే మీ కోరికలు తీర్చడానికి వెళ్ళే చోటు కాదు, మీ ఆత్మకి ఛార్జింగ్ పెట్టుకునేలాంటి చోటు అన్నమాట మన భాషలో మాట్లాడాలంటే. సో అందుకనే ప్రతిరోజు సో డైవర్ట్ కాకుండా కలి బారిన పడకుండా ఉండాలంటే ఖాళీ ఉన్న ఏదైనా పని చేస్తున్నా నిత్యం మీ లోపట నామజపం పలుకుతూనే ఉండాలి. మీ లోపటికి ఎటువంటి కలి రాడు. ఒకవేళ ఆల్రెడీ వచ్చాడు, మేము అన్ని ఈ చెడు వ్యసనాలు చేస్తున్నాం, ఆల్రెడీ బెట్టింగ్లో ఉన్నాం, మందు తాగుతున్నాం, మద్యం తింటున్నాం, ఇతరుల గురించి చెడు మాట్లాడుకుంటున్నాం, నెగటివ్ థాట్స్ వస్తున్నాయి అని అంటే సో ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి, ఈ రోజు నుంచే ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి నిత్యం నామజపం చేయడం. సో నేను మూడు సంవత్సరాల నుంచి కష్టపడి చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు నా దగ్గరికి కలి రావాలంటే చాలా కష్టం. ఎందుకంటే నాకు ఇప్పుడు తెలిసింది, నేను మారినాక నేను ఫస్ట్ పెద్ద తప్పు ఏం చేశానంటే నా చుట్టుపక్కల ఉన్న వారిని నెగటివ్గా చూడడం స్టార్ట్ చేశాను. ఏంటి ఇలా ఇలా చేస్తున్నారు, నేను ఒక్కరిని చాలా బుద్ధివంతుని, వీళ్ళంతా వేస్ట్ అని నన్ను నేను పొగుడుకుంటూ నాకు గౌ గర్వం పెరిగింది ఇతరులను చూస్తూ. సో వీళ్ళు అమాయకులు, చెడు మార్గంలో పోతురు, సో వీళ్ళంతా గలీజ్గా లేరు అని నెగటివ్ థింకింగ్ నేను కలి అట్లా నన్ను నాతో అలా చేపించాడు. కానీ ఎప్పుడైతే ఈ విషయం కలి గురించి తెలుసుకున్నానో, ఓకే ఈయన నెగటివ్గా మాట్లాడిన ఇతరుల గురించి చేసినా సో ఇలా చేస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలే ఇలాతోని ఇలా చేపిస్తున్నాడు అని తెలుసుకున్నాను. ఈ కలి గురించి తెలుసుకొని ఈ ఐదు చోట్ల ఉంటాడు కాబట్టి ఐదు చోట్లకు నేను వెళ్లకుండా ఉన్నాను. మద్యం తాగను, మాంసం తినను, సో సాత్వికంగా ఉంటాను. సో నాకు కలి నా దగ్గరికి రాలేడు కూడా. సో బొట్టు నిత్యం ధరిస్తాను, నెగటివ్ ఎనర్జీ నా లోపలికి రాలేదు. ప్రతి ఒక్కరికి నమస్కారం ఇక్కడ నుంచి చేస్తాను. సో అందుకనే మన ఛానల్లో చాలా వరకు తెలుగు కూడా మాట్లాడుతున్నాను. సో ఇలా ఒక్కొక్కటి మన సనాతన ధర్మంలో ఉండే సైన్స్ని తెలుసుకొని ఆచరణలో పెడుతున్నాను. సో ఇక నా దగ్గర కలి రాడు. సో నా సోల్ కూడా సాటిస్ఫై అయ్యి పరమాత్మలో కలుస్తుంది. ఆ నమ్మకం నాకుంది, మరో జన్మ నాకు లేదని నేను స్ట్రాంగ్గా చెప్పగలుగుతున్నాను. ఇంత ఆత్మధైర్యం నాకు ఎలా వచ్చిందంటే భగవద్గీత చదివితే మీకు కూడా ఈ ఆత్మధైర్యం వస్తుంది. సో నేను ఇలా మారానంటే మీరు కూడా మారొచ్చు. ఇక నుంచి అయినా రియలైజ్ అయ్యి మీరు ఆ కలి బారిలో ఉంటే, సో ఈ చెడు మూవీస్ చూసిన నెగటివ్ నెగటివ్ కాడ ఉండేది కలి అన్నది చోటు. అది బ్రహ్మదేవుడు స్వయంగా ఆయనకి వరం ఇచ్చాడు, నువ్వు అక్కడ ఉండొచ్చని. పరీక్షిత్ మహారాజు ఆజ్ఞ ఇచ్చాడు, నువ్వు ఈ ఐదు చోట్ల ఉండొచ్చని ఆయన కూడా పర్మిషన్ ఇచ్చాడు. బ్రహ్మదేవుడు నువ్వు ఈ పని చేయాలని ఆర్డర్ ఇస్తే పరీక్షిత్ మహారాజు ఈ చోట్లో ఉండొచ్చు అని ఆయనకి అవకాశం ఇచ్చాడు. ఇక ఆ చోట్లో మీరు ఈ ఒక్క ఈ ఐదు చోట్లలో ఒక్కటన్నా మీరు పాటించినా ఈ నాలుగుని మీరు చేసేలాగా చేస్తాడు ఈ కలి. ఆయనకు అంత శక్తి ఉంది. సో అందుకని ఆయనతో మనకెందుకు, సో మనమే నిత్యం జై శ్రీరామో హరే కృష్ణనో ఓం నమో నారాయణనో శ్రీమాత్రే నమో తలుచుకుంటూ ఉంటే అయిపోతుంది కదా. ప్రతిరోజు గుడికి వెళ్తే సో అన్ని ఆయనే చూసుకుంటాడు కదా. సో ఆయనకు వదిలేసి మనం ఫ్రీగా ఉండి ఈ కలి బారిన పడకుండా ఉండాలంటే ఈ సై అంటే మన నామజపం, ఈ చాంటింగ్ వెనకాల ఉండే సైన్స్ ఇదే అన్నమాట. పూర్వీకులు మన మనకి ముందే అందించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసిన అని అనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అంటే సో నో ప్రాబ్లం, chagantigadu, garikapati Garu ఇంకా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో లింక్స్ నేను కింద ప్రొవైడ్ చేస్తాను. ఇది చూసిన తర్వాత వెంటనే వెళ్ళి అది చూడండి. ఈ కలి బారిల నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించండి. తప్పించుకోవాలంటే చాలా సింపుల్, మనకి చాలా అద్భుతంగా మన దేవుళ్ళు మనకు అందించిన ఈ నామజపాన్ని నిత్యం పారాయణ చేయండి. సో మీరు కలి బారిన పడకుండా ఉంటారు. మీ లోపల కలి ఆల్రెడీ ఉన్నా వెళ్ళిపోతాడు. సో లోపల కలిని తొలగించి మీ ఇష్టమైన దైవాన్ని మీ గుండెల్లో ఉంచుకునేలాగా చేయండి. సో ఇంతే నేను చెప్పాలనుకుంటుంది. సో ఏమన్నా తప్పుగా చెప్పుంటే క్షమించండి. సో అన్నీ మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేదైనా మర్చిపోయి ఉంటే ఈ కలి గురించి మీకు ఇంకేదైనా కొత్త విషయాలు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా ధన్యవాదాలు మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు. Thank you so much for spending your valuable time with our channel. So ఇక్కడ నుంచి మీరు కూడా నాలాగా జై శ్రీరామ్ అని పిలుస్తూ, సో మీకు కూడా మరొకసారి జై శ్రీరామ్. మీకు వీలైనప్పుడల్లా ఎక్కువ భగవంతుని నామమే తలుచుకోండి. సో ఇది సైంటిఫిక్ రీజన్ బిహైండ్ నామ జపం జపం ప్రతిదీ కూడా. సో బొట్టు పెట్టుకొని నమస్కారం చేసి పాజిటివ్గా ఉంటే సో ఆటోమేటిక్గా పరమాత్ముడు మన లోపట ఉంటాడు. మన చుట్టుపక్కల వాళ్ళు కూడా మనకి ఈక్వల్గా పరమాత్ములాగానే వాళ్ళ లోపట ఉండే సోళ్ళు కూడా మనం నిత్యం నమస్కారం చేసిన వాళ్ళం అవుతాం. ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూడడం, సమదృష్టితో చూడడం అవుతుంది. సో మీరు మాత్రం మర్చిపోకండి. సో ఇన్నిసార్లు గుచ్చి చెప్తున్నాను కైనా అర్థం చేసుకోండి, మన నామ జపంలో కూడా ఇంత సైన్స్ ఉందన్నమాట. సో ఈ కలి గురించి చాలా బాగా తెలుసుకొని అతని బారిన పడకుండా ఉండడానికి ప్రయత్నించండి. So thank you so much once again. చెప్పాల్సింది ఏంది, జై శ్రీరామ్, బాయ్.